బీసీలు మనందరం ఒకటే, ఒకరొకరు హెల్ప్ చేసుకుంటే మనం గెలుస్తాము.
మేడం.
వీళ్ళు ఎంతసేపు వాళ్ళకి అడ్డం రాకుండా వాళ్ళని వాళ్ళ అంటే పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉండాలి, మనం ఎట్లా అణగొట్టాలని మనసులో ఉంటది.
ఉమ్, ఉమ్, మేడం.
కానీ పైకి మాత్రము ఆరా సురేష్ ఇట్రా, సురేష్ నువ్వు కట్ చేయి, అందరి ముందేమో అబ్బా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఆయన, వాడేమో పెద్ద దాన్ని పబ్లిసిటీ చేసుకుంటాడు ఈ నందిగం సురేష్, కానీ వాడినేమో ఒక కుక్కలాగా వాడుకుంటున్నారు, పెంపుడు కుక్క.
ఉమ్, మేడం. ఉమ్, ఉమ్, మేడం. ఆహా. అవును. ఉమ్, ఉమ్, మేడం.
అదే ఆయనకి తెలియటలా, అందరూ అదే అంటారు.
అవును.
ఇప్పుడు ఎవరినన్నా కానీ నువ్వు చేయి నువ్వు చేయి అని ఎస్సీసీని ముందుకు తోలుతున్నారంటే అర్థం ఏంటంటే they are using just caste అంతే, మన తప్ప ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో తనకంటే ఎప్పుడైనా వీళ్ళు డేంజరే, ఇది రెడ్డిస్ అనేవాడు. ఇప్పుడు మొన్న జోగి రమేష్ గారు మనకి ఇక్కడికి వచ్చారు కదా, ఆ ఫిరంగిపురం వచ్చిన దాన్ని కొంచెం పొగిడాడు కదా ఆయన.
మేడం. మేడం. ఆ, మేడం అవును, సెమీ క్రిస్మస్. అవును అవును మేడం.
పొగిడి తర్వాత కొంచెం భోజనాలు చేసి అట్లా వెళ్తే మొన్న అప్పిరెడ్డి గారు అయోధ్య రామరెడ్డి ఫంక్షన్ కి వచ్చాడు.
ఆ, మేడం.
నేను నేనను మన కోన రఘుపతి గారు కూర్చొని తింటున్నాము.
మేడం.
అందులోకి వాళ్ళ భార్య వచ్చింది, ముగ్గురు కూర్చున్నాం. రామ్మ కూర్చున్నా అంటే ముగ్గురు కూర్చొని తింటున్నాము.
మేడం.
అందులోకి జోగి రమేష్ గారు వచ్చారు.
మేడం.
అన్న బాగున్నారు కదా నా పక్కన కూర్చున్నాడు.
మేడం.
అక్కడ కూర్చున్నాడు లేదు, అప్పిరెడ్డి పిలిపించాడు ఆయన్ని.
ఆ, మేడం.
అప్పిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళందరూ ఒక బ్యాచ్ వచ్చారు. శ్రీదేవి నిన్ను పొగుడుతుంది,
ఆ, ఆ,
సబ్బా ఏం బాగా హెల్ప్ చేస్తున్నావంట అది ఇది అని అన్నాడంట. అంటే అదేమన్నా నువ్వు కూడా రాలేదా శ్రీనివాస్ రెడ్డి, నువ్వు కూడా వచ్చావు కదా ఆ రోజు అన్నాడంట.
అవునా ఆ, ఆ,
అంటే ఆ వచ్చా, నేను కూడా మాట్లాడాను కదా, అదేముంది మనం ఏదైనా కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు ఆ ఎమ్మెల్యే గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడతాం కదా.
ఉమ్, ఉమ్, మేడం.
రాజధాని నడి ఒడ్డున గెలిచిన అమ్మ తెలుగుదేశాన్ని చిత్తు చేసి అసలు వైసీపీ పతాకం ఎగరేసిందని అట్లా అన్నాడు కదా ఆ రోజు.
అవును అవును మేడం.
ఆ అది మనసులో ఉంది వాడికి, అప్పిరెడ్డికి.
ఆ, ఆ, మేడం. ఉమ్,
అంటే మన ఆయన ఆ రోజు మనం రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరిని పిలిచినా రాకపోయినా ఈయన ఒకడు వచ్చాడు.
ఆ,
అంటే చూసుకుంటున్నాడు. ఆ రోజు వచ్చాడు ఫిరంగిపురం వచ్చి ఎట్లయినా వీళ్ళని మళ్ళా విడదీయాలని ఈ విధంగా వేరే ఏంటి నువ్వు బాగా పొగుడుతావు శ్రీదేవిని అది ఇదంటే ఇదంతా వేస్ట్ గాడు, చిల్లర గాడు.
అవును.
మన బర్త్డే కూడా రాలే ఆయన.
ఆ, మేడం.
రాలేదు ఏంటంటే ఏంది వీడు అప్పిరెడ్డి గాడు మనం వచ్చిన దగ్గర నుంచి ఏదో పిచ్చి మాటలు వాడు ఎందుకు అసలు మాట్లాడు, మేము నీ గురించి పూజలు చేస్తాంలే చాలు, నువ్వు హండ్రెడ్ ఇయర్స్ బాగుండాలని అడగొచ్చి ఇది కంపు బ్యాచ్ అంటే నేను చెప్పాను, వీళ్ళందరూ మన మా చెట్టుని కొమ్మల్ని ఎలా నరికేసి మమ్మల్ని ఒంటరిగా చేసి మనకి ఎవ్వరు లేకుండా చేసి మమ్మల్ని చక్రం తిప్పాలని వీళ్ళ ప్లాను.
మేడం. ఆ, మేడం. ఆ, ఉమ్, మేడం.
అందుకే దేవుడు చేశాడు కదా, ఉన్న ఎమ్మెల్సీని కూడా పీకేశాడు. ఇప్పుడు మూర్ఖి ఇంతక చంద్రగిరి యేసురత్నం వచ్చాడు.
ఉమ్, మేడం.
ఆయన ఏమంటున్నాడు తెలుసా, నాకు పోటీగా మద్దాల గిరిని తెచ్చాడు.
ఉమ్, మేడం.
ఇప్పుడు మద్దాలగిరిని తెచ్చేపటికి ఇప్పుడు మద్దాలగిరికి స్వప్నంకి పోటీ వస్తుంది కదా, రేపు ఎమ్మెల్యే ఎవరు అవ్వాలని
ఆ! అవును. అవునవును మేడం.
అవ్వాలి, లేకపోతే మూడో ఆయన ఈయన.
హ్మ్. మేడం.
ఇప్పుడు ముగ్గురు కొట్టుకున్న టైంలో ఇవి ఎమ్మెల్సీ నాకు అనుకొని ఆయన ఎమ్మెల్సీ అనుకొని ఈయనకు పోటీకి తెచ్చాడంట.
హ్మ్. <chuckles> అవునవును మేడం.
ఇప్పుడు అదే ఎమ్మెల్సీ ఎగిరిపోయింది, ఇప్పుడు ముగ్గురం అయిపోయాము, ఆయన చేతులు కంట్లో ఆయన పొడుచుకున్నాడని చెప్తున్నాడు.
<chuckles> అవును.
ఇప్పుడు అసలు ఎమ్మెల్సీ లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా లేదు, ఎందుకంటే గిరికే ఇస్తారు కదా నెక్స్ట్.
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు చూడు అది అట్లయింది వాడి బతుకు అంటున్నాడు.
హ్మ్. <chuckles>
ఎవరిని ఎట్లాగా మన్ని అంటే విడదీసి మనకి ఎవరు హెల్ప్ లేకుండా చేద్దాము అని ఏదో రాజకీయం చేద్దాం చేస్తే లాస్ట్ కి దేవుడు ఎలా చేస్తాడు చూసావా?
హ్మ్. మేడం.
అంతే అంతే. ఈ కుట్ర బ్యాచ్కి నేను అది ఎలాంటి మనం పట్టించుకోకూడదండి.
హ్మ్. హ్మ్.
ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకున్నాయి, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి కాన్స్టిట్యున్సీ వాళ్ళది, అంతే కదా.
హ్మ్. అంతే. అంతే మేడం.
ఏదో ఉంటే మనం ఒక హెల్ప్, ఒక మౌత్ వర్డ్, ఏదో ఒక మనిషి వచ్చారనుకో, ఓకే సపోర్ట్ ఉన్నారని, ఒక బీసీ ఉన్నారని అని సపోర్ట్ తో పిలుస్తాను తప్పితే దీని ఊరికి ఏదో రాజకీయం చేసి ఆ నువ్వేంటి బాగా పొగుడుతున్నావు నువ్వు, అమ్మ నువ్వు నిన్ను బాగా పొగుడుతుంది ఏముంటుంది, ఎవరు వాళ్ళు పొగుడుకోకుండా వేరే మనం వాళ్ళ పెడన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి వేరే వాడిని పొగుడుతానా నేను?
ఆ! అవును. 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 ఆ! అవును. <chuckles> ఆ!
అది కామనే కదా.
అవును.
సరేలే బర్త్డేకి రాకపోతే రాకపోతే, కానీ ఇతను my main meetings నువ్వు మాత్రం రావాలంటే అవును శ్రీదేవి మనందరం కలిసి ఉండాలా, ఎందుకంటే ఈ రెడ్డిస్ మన చూడు మనకి ఎప్పుడైనా ఇంతవరకు ఏమన్నా మన పిలిచారా ఇందులో కీలకమైన నిర్ణయాల్లో కానీ వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ ని కోటరింగ్ చేసుకుని తిరుగుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలుకి వాల్యూ ఉందా?
హ్మ్. మేడం. ఆ! మేడం. మేడం.
ఓన్లీ ఎలక్షన్లు అప్పుడు ఏదన్నప్పుడు బీసీని ఎస్సీని ముందుకి పంపిస్తారు తప్పితే మన అలా కాదు, మనం కూడా కలిసే ఉండాలి.
హ్మ్. మేడం.
ఈ సంగతి మనకు తెలుసు కదా అప్పిరెడ్డి సంగతి.
అవును.
అదే ఎందుకు లేక ఊరిక వాటికి వాడి బుక్స్ లోని నేను రాలేదు తప్పితే రావటానికి ఏముంది అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
సరే లేదన్నా మంచి మీటింగ్ పెద్ద మీటింగ్ అలాంటప్పుడు రండి మీరు, ఇవన్నీ పట్టించుకోకుండా అన్నా.
మేడం.
ఆ వాడిని ఎవరు పట్టించుకుంటాడు, కానీ వాడిది ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుంది కల్పించి ఏదో చేస్తాడు కదా, ఎందుకు వాడికి ఛాన్స్ ఇవ్వాలి అని రాలేదు అని చెప్పాడు.
అవును. హ్మ్. మేడం. హ్మ్. మేడం.
సరేలే మంచిదని చెప్పా.
మే <chuckles> మేడం.
అట్లా ఉంది అప్పిరెడ్డి గారి సంగతి. లేదా ఈ వీడిని కూడా ఈ నందిగం సురేష్ కూడా సింగిల్ టైం చేసేస్తే తిక్కు కుదురుతుంది.
బ ఆ! అవును. మేడం.
నిన్న నీకు విషయం తెలుసా, అది నిన్న ఫొటోస్ అన్ని చూడు, స్టేజ్ మీద లేడు, ఎక్కడా లేడు, కానీ ఫేస్బుక్ లో మాత్రం జగన్ గారితో దిగి దిశ యాక్ట్ అని ఓ తెగ హంగామా.
ఆ! అవును. <chuckles> ఆ!
అది అది దానికే అక్కడ చూసాను, నువ్వు నాకు ఒకటి పంపించు, నేను పంపించాలి పైకి నేను సంగతి ఇదని
మేడం. మే మేడం.
అసలు చిల్లర దగ్గర మీరు పంపిస్తే అప్పుడు దిక్కు కుదురుతుంది.
ఆ! ఆ! మేడం.
ఈ నిన్న ఈ మౌత్ పబ్లిసిటీ ఇట్లా చేసుకున్నాడు, సెల్ఫీ పబ్లిసిటీ ఎట్లాంటిది.
హ్మ్.
రావటం ఏమో దిశ యాక్ట్ కి కనీసం ఎంపీ ఇంటికి కూడా రాలా, భరత్ ఇంటికి కూడా రాలా.
ఆ! మేడం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.